మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు పుష్య శుక్రవారం. ఈ సంవత్సరంలో ఇదే మొదటి శుక్రవారం కనుక తులసి చెట్టు మొదట్లో దీనిని పడవేయండి చాలు, కష్టాలు కన్నీళ్లు పోయి కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శుక్రవారం రోజు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందరి ఇళ్లల్లో తులసి మొక్కలు ఉంటాయి కదా, ఆ తులసి మొక్క మొదట్లో దీనిని పడవేయండి. తులసి మొక్క చాలా మంచి మొక్క. తులసి మొక్కకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఈ శుక్రవారం రోజు ఉదయం లేవగానే చక్కగా తులసి మొక్క దగ్గర పద్మం ముగ్గును పెట్టండి. తులసి పూజ చేయండి. తులసి మొక్కకు మన కష్టాలను కన్నీళ్లను తొలగించే శక్తి ఉంటుంది. ప్రాచీన కాలం నుంచి హిందువులు తులసి మొక్కను పవిత్రంగా కొలుస్తూ ఉంటారు. రోజు తులసిని పూజించటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో తులసిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. మహిళలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానమాచరించి తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. తులసిని బృంద అని కూడా అంటారు. తులసి ఇరవై నాలుగు గంటలు కూడా ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా తులసి మొక్కను సనాతన ధర్మంలో వివిధ రకాల దేవతలకు, పవిత్ర గ్రంథాలకు ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. తులసి లక్ష్మీదేవికి భౌతిక రూపం. అందుకే తులసి మొక్కను ప్రతిరోజు ఎంతో భక్తితో కొలుస్తారు. తులసి పూజ మానసిక ప్రశాంతతను పొందవచ్చు. తులసి కోట ఇంట్లో ఉంటే ఏమైనా వాస్తుదోషాలు ఉన్నా తొలగిపోతాయి. తులసి ఇంట్లో ఉంటే ఇంట్లోని వారి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అంతేకాదు, తులసి మొక్కకు మన దరిద్రాలను తొలగించే శక్తులు కూడా ఉన్నాయి. తులసి మొక్క దగ్గర మనం ఏ పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే తీవ్రమైన కష్టాలతో కన్నీళ్లతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ శుక్రవారం రోజు తులసి చెట్టు మొదట్లో దేనిని పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఏ జీవి అయినా ఒక్కటే అని తెలియజేసే నీతి కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వస్తే, చంద్రపురి దేశం రాజు పండితులను సన్మానిస్తూ ఉన్నాడు. అది తెలిసిన దగ్గరలోని ఒక పండితుడు ఆ గ్రామం పొలిమేర నుంచి అడ్డదారిలో వెళ్తూ ఉండగా కొన్ని కాకులు అతన్ని వెంబడించసాగాయి. ఛీ వెధవ కాకులు, ఎన్నో రకాల పక్షులను సృష్టించిన ఆ దేవుడు వీటిని ఎందుకు పుట్టించాడో అర్థం కావటం లేదు. రాజుగారి వద్దకు వెళ్ళి సన్మానం అందుకోవాలని పొరపాటున ఈ దారిన ఎన్నుకున్నాను అని కాకులను చేదరించుకున్నాడు. కాకుల గుంపులో పండితుడి మాటలు ఒక తెలివైన కాకి విన్నది.
తమ జాతి మంచిదని నిరూపించుకోవాలని అనుకుంది. అందుకోసం ఆ పండితుడికి ఏ విధంగా అయినా సరే సహాయం చేయాలని నిర్ణయించుకుంది ఆ కాకి. ఆయన నడిచి నడిచి అబ్బా ఆకలి ఆకలి అని ఒక చెట్టు కింద కూర్చుండిపోయాడు. పాపమని ఆ కాకి ఎగిరిపోయి ఒక జామ పండును తెచ్చి అతడి ముందు పడవేసింది. అయ్యా, ఆకలితో ఉన్నట్టున్నారు, జామ పండును తినండి అని అంది కాకి. చిలుక కొట్టిన పండునైనా తినవచ్చును, కానీ నీవు తెచ్చిన పండును ఎలా తింటాను అని ముఖం మార్చుకున్నాడు ఆ పండితుడు. మరీ చాదస్తం కాకపోతే ఆకలిని ఎవరైనా ఆపుకుంటారా? చిలుక కాకి అని చూస్తే నీ కడుపే కాలుతుంది, నీ కర్మ అంది కాకి. కర్మో కాకరకాయో నా వెంట పడకు, పరమ చిరాకుగా ఉంది అంటూ కొద్ది దూరం నడిచిన తర్వాత సొమ్మసిల్లి పడిపోయాడు ఆ పండితుడు. కాకికి చాలా బాధ కలిగింది. దగ్గరలోని ఒక సువాసన గల పువ్వును తెచ్చి ఆయన ముక్కు దగ్గర పెట్టింది. కాసేపటికి పండితుడు లేచి కూర్చుని దాహం దాహం అన్నాడు. అక్కడే పక్కన ఒక బావి ఉంది, దారి చూపిస్తాను రండి అని ఎగిరిపోయింది కాకి. పండితుడు కాకి వెళ్ళిన వైపు వెళ్ళాడు. అది ఒక దిగుడు బావి. పండితుడు మెల్లగా మెట్లు దిగి దాహం తీర్చుకుని పైకి వచ్చాడు. దాహం తీర్చడానికి కాకి సాయం చేసింది. అయినా ఆయన కాకికి ధన్యవాదాలు చెప్పలేదు. దాంతో కాకి మనసు చివుక్కుమంది. దాహం తీరాక ఆయన ఒక చెట్టును ఆనుకుని కళ్ళు మూసుకున్నాడు. కాసేపు తర్వాత చెట్టు పక్కన ఉన్న పుట్టలోనికి వెళ్ళబోతున్న ఒక పాము పడగ విప్పి ఆయన్ని కాటు వేయబోయింది. అయితే కాకి ఎగురుతూ వచ్చి పండితుడి తలను కాళ్లతో తన్ని పక్కకు ఎగిరిపోతుంది. ఉలిక్కిపడి లేచిన పండితుడు చిచ్చి వెదవ కాకి అంటూ ఉండగా పక్కన పాము కనిపించింది. అంతే, అక్కడ నుండి పారిపోయాడు. అప్పుడు కాకి ఆ పండితుడి దగ్గరికి వచ్చి, అయ్యా, సృష్టిలో అన్ని పక్షులు సమానమైనవేనని మీలాంటి వారు గ్రహించకపోవటం చాలా విచారకరం. మీ ఆకలి తీర్చడానికి జామపండు ఇస్తే వద్దన్నారు. దాహం తీర్చడానికి మార్గం చూపాను, పాము కాటు నుండి కాపాడాను, అయినా నన్ను చీదరించుకుంటున్నారు అని అంది. దానికి ఆ పండితుడు, అవును, ఇప్పుడే నాకు జ్ఞానోదయమయ్యింది. నీవు చేసిన మేలు మరచి తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు అన్నాడు. ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకున్నందుకు ధన్యవాదాలు. మీరు క్షేమంగా రాజు వద్దకు వెళ్ళిరండి అంది కాకి. ఏమీ అనుకోకు, బాగా ఆకలిగా ఉంది, రెండు జామ పండ్లు తెచ్చి ఇవ్వగలవా అని అడిగాడు పండితుడు. సరేనంటూ ఎగిరిపోయింది కాకి. మీ ఆకలి తీర్చటం నా మహాభాగ్యం అంటూ జామ పండ్లు తెచ్చి ఇచ్చింది. నా ఆకలి తీర్చినందుకు నీకు మరోసారి ధన్యవాదాలు అంటూ చేతులు జోడించి నమస్కరించాడు ఆయన.
మీలాంటి పండితుడికి సహాయం చేయటం నా అదృష్టం అంటూ కాకి సంతోషంగా అక్కడి నుంచి ఎగిరిపోయింది. వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది చాలా మంచి రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని తులసి పూజ చేసుకోవాలి. అలా చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎవరైతే కష్టాలతో, కన్నీళ్లతో, బాధలతో సతమతమైపోతూ ఉన్నారో, ధన సమస్యలతో దిగులు పడిపోతూ ఉన్నారో శుక్రవారం రోజు చక్కగా ఒక స్పూన్ అంత కుంకుమను తీసుకోండి. ఎందుకంటే కుంకుమకు మన కష్టాలను తీర్చే శక్తి ఉంటుంది. కుంకుమ ఎర్ర రంగులో ఉంటుంది కనుక కుంకుమతో ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. ఇలా కుంకుమను తీసుకుని చక్కగా ఒక గిన్నెలో వేయండి. గిన్నె అంటే ప్లాస్టిక్, స్టీల్, ఇత్తడి, రాగి ఇలా ఏ గిన్నెలో వేసినా పర్లేదు. ఏదో ఒక గిన్నెలో కుంకుమను వేసేసి ఆ కుంకుమలో ఐదు యాలుకలను వేయండి. యాలుకలకు కూడా పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. యాలుకలకు మన కష్టాలను, కన్నీళ్లను తీర్చే శక్తి ఉంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. అందరి ఇళ్లల్లో యాలుక్కాయలు ఉంటాయి కనుక ఐదు యాలుక్కాయలను తీసుకుని కుంకుమలో వేయండి. తర్వాత ఈ గిన్నెలో వాటర్ని పోసి ఈ రెండింటిని మిక్స్ చేసేయండి. అంటే బ్యాటర్ లాగా మిక్స్ చేసేయండి. తర్వాత ఈ కుంకుమ గిన్నెను మీ ఎడమ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరిగిన తర్వాత ఈ కుంకుమ పేస్టును తీసుకుని వెళ్ళి తులసి చెట్టు మొదట్లో పడేయండి. అంటే తులసి చెట్టు మొదట్లో వంపేయండి. ఇంకా మీరేమీ చేయనవసరం లేదు. జస్ట్ అలా పడేసి ఇంటికి వచ్చేయండి. ఆ గిన్నెను కడిగేసి వంటగదిలో పెట్టుకోండి. శుక్రవారం పూట ఇలా ఈ చిన్న పనిని చేస్తే కష్టాలు, కన్నీళ్లు అన్నీ పోతాయి. చాలామంది ధన సమస్యలతో, కష్టాలతో, కన్నీళ్లతో ఎంతో సతమతమైపోతూ ఉంటారు. మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా పర్లేదు, శుక్రవారం ఈ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటే అన్ని రకాల కష్టాలు, బాధలు పోతాయి. ధనలాభం కలిగి కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. కనుక అందరూ కూడా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఆడవాళ్ళు శుక్రవారం రోజు చేయకూడని పనులు ఏమిటో, ఆ పనులు చేయటం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కొంతమంది వారికి ఉన్న ఆచారం ప్రకారం లేదా ప్రాంతాల వారికి ఆ రోజున ఆ పని చేయాలి, ఆ రోజు ఆ పని చేయకూడదు అని అంటూ ఉంటారు. పెద్దవారు ఇంట్లో ఉంటే వారు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలి అనే విషయాలను చెప్తూ ఉంటారు. అసలు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలో అనే వాటికి కొన్ని నియమాలు అనేవి ఉన్నాయి. కొంతమంది అవి తెలియక ఆ పనులను చేసి ఇబ్బందులను పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందుల సమస్యల వలన ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వీటన్నిటికీ కారణం మనం చేసే పనులు మాత్రమే. మరి శుక్రవారం రోజు కొన్ని పనులను చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు మనకు తెలియకుండానే చేసే పనుల వలన ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఆడవారు శుక్రవారం రోజున తెలియక కొంతమంది బూజులను దులుపుతూ ఉంటారు. కానీ శుక్రవారం రోజు బూజును శుభ్రం చేయకూడదు. అలా చేయటం వలన మీ ఇంటి నుండి లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది శుక్రవారం ఇల్లు తుడిచేటప్పుడు గుమ్మాల వద్ద లేదా కిటికీల వద్ద బూజు కనిపిస్తూ ఉంటుంది, గబిక్కిన తుడిచేస్తూ ఉంటారు. పొరపాటున కూడా శుక్రవారం రోజు బూజును మాత్రం దులిపినట్లయితే ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. లక్ష్మి బయటకు వెళ్ళటం వలన దరిద్ర దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీని వలన మీరు అనేక కష్టాలను, సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొంతమంది శుక్రవారం రోజు పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్న చెత్తనంతా కూడా, అంటే పాత సామాన్లను, పాత బట్టలను ఇస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. శుక్రవారం రోజు చేతికి ఉన్న గాజులను తీయకూడదు. గాజులు కూడా పగలకుండా ఉండేలాగా జాగ్రత్తగా చూసుకోవాలి. గాజులు సౌభాగ్యానికి గుర్తు. అటువంటి గాజులను శుక్రవారం రోజు తీయటం వలన మీకు మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ భర్త చేసే వ్యాపారాలలో నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. దీని వలన ధన సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు మీ చేతికి ఉన్న గాజును తీయకుండా ఉండటం వలన మీ భర్త ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తాడు. మహిళలు ముఖ్యంగా గాజులను ధరించేటప్పుడు ఎరుపు లేదా పచ్చరంగు మట్టి గాజులను ధరించటం వలన మీకు సౌభాగ్యం లభిస్తుంది. దీనితో మీరు ఆనందంగా ఉంటారు. అలాగే శుక్రవారం రోజు పసుపు, కుంకుమ డబ్బాలను ఖాళీ చేయకూడదు. కొన్నిసార్లు అవి మన చేతిలో నుండి జారి కింద పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు అలా జారకుండా చూసుకోవాలి. అలా పసుపు కుంకుమలు కింద పడటం వలన మీకు ఏదో ఒక సమస్య రాబోతూ ఉన్నదని అర్థం చేసుకోవాలి. కాబట్టి పసుపు కుంకుమల విషయంలో జాగ్రత్తను పాటించాలి. పువ్వులను కొంతమంది పారేస్తూ ఉంటారు. అంటే గుమ్మాలకు తోరణంగా కట్టిన పువ్వులను లేదా దేవుణ్ణి పూజించిన పువ్వులను శుక్రవారం రోజు తీయకూడదు. ఇలా చేయటం వలన మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి శుక్రవారం పువ్వులను విసిరివేయటం, పారేయటం వంటి పనులను చేయకూడదు. బుధవారం, గురు, శుక్రవారాలలో అమ్మవారికి లేదా వినాయకుణ్ణి పూజించిన వారు లేదా ఒక ఏదైనా ఒక పూజను చేసుకున్న వారు శుక్రవారం రోజు పూజ చేసిన పటాన్ని కదపకూడదు. ఇలా చేయటం వలన lakshmi anugraham మీ మీద నుండి తొలగిపోతుంది. lakshmi anugraham లేకపోతే అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొంతమంది వివాహం జరిగిన అమ్మాయిలను పుట్టింటి నుండి అత్తవారింటికి శుక్రవారం రోజు పంపిస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం రోజు ఆడపిల్లను ఇంటి నుండి బయటకు పంపివేయటం వలన లక్ష్మీదేవి కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఏదో అర్జెంటు పని ఉందని కొంతమంది అలా శుక్రవారం రోజున వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా వెళ్ళకూడదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. శుక్రవారం లక్ష్మీప్రదమైన రోజు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి శుక్రవారం రోజు కూడా ఆడవారు తలంటు స్నానాన్ని చేయకూడదు. శుక్రవారం రోజు తల స్నానాన్ని చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. శుక్రవారం తలస్నానాన్ని చేయటం వలన లక్ష్మీదేవికి శిరోభారం అంటే తల భారం కలిగి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మి అంటే ధనాన్ని వృద్ధి చేసేది. అటువంటి లక్ష్మిని పెంచుకోవడానికి ప్రయత్నించాలి కానీ తగ్గించుకుంటాకి కాదు. అంటే శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయటం వలన మీ ఇంట్లో ఉన్న అభివృద్ధి, సంపద అనేవి లక్ష్మీదేవితో పాటు బయటకు వెళ్ళిపోతాయి. ఇలా చేయటం వలన అనేక సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. మామూలుగా మనకు వారాలు ఏడు రోజులు, దీనిలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అధిపతి అనేవాడు ఉంటాడు. గ్రహాల రీత్యా ఉంటూ ఉంటాయి. అలాగే శుక్రవారానికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రవారం రోజు శుక్రుడిని పూజించుకోవాలి, లేదా ఇంట్లోకి ఏమైనా తెచ్చుకోవాలి. పూజిస్తే పూజ అనేది అభివృద్ధి చెందుతుంది. అలాగే ఇంట్లోకి ఏవైనా వస్తువులు తెచ్చుకుంటే అది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇంట్లో నుండి ఏదైనా బయటకు పడేసినా, ఎవరి అయినా ఇచ్చినా, ఎవరు ఏదైనా ఇచ్చినా అవి ఇంట్లో నుండి ఎప్పుడూ కూడా చూసినా బయటకు పోతూనే ఉంటాయి. అంటే మీరు శుక్రవారం రోజు ధనాన్ని ఎవరికైనా ఇచ్చినా, లేదా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తలస్నానం చేయటం వలన లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది అంటున్నారు పెద్దలు. అలా కాకుండా శుక్రవారం రోజు ఏదైనా మంచి వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే అది ఇంట్లో ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులను చేయకూడదు. ఇది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారమే. పూర్వం మన వాళ్ళు ఈ పద్ధతులను అనుసరించి మంచి ఫలితాలను పొందటం వలన అది మనకు ఆచారంగా మారింది. అలాగే శుక్రవారం రోజు జుట్టును కత్తిరించటం, గోళ్లు కత్తిరించుకోవటం వంటి పనులు చేయకూడదు. మగవారు క్షవరాన్ని శు శుక్రవారం, మంగళవారం రోజులలో చేయించుకోకూడదు. ఇలా చేయటం వలన మీకు ఇబ్బందులు వస్తాయి. గోళ్ళు కట్ చేసినప్పుడు గోళ్ళు ఎక్కడైనా సరే ఇంట్లో పడిపోతూ ఉంటాయి. దీని వలన లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. కొంతమందికి శుక్రవారం ఇలాంటి పనులు చేయటం వలన చెడు జరుగుతుందా అని అనుమానాలు ఉంటూ ఉంటాయి. అలాంటి అనుమానాలను పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది మన పూర్వీకుల నుండి వచ్చిన ఆచారం కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులను చేయకూడదు. ఒకవేళ శుక్రవారం రోజు చేయవలసి వస్తే శుక్రవారం ముందు రోజు అంటే గురువారం రోజే మీ పనులను చేసుకోవాలి. ఇలా చేయటం వలన మంచి ఫలితాలను పొందుకుంటారు. అంతేకాకుండా lakshmidevi anugraham మీరు పొందుతారు. దీని వలన మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అలాగే శుక్రవారం రోజు చీపుర్లను కొనడం కానీ, ఉన్న పాత చీపుర్లను బయట పాడవేయటం కానీ చేయకూడదు. శుక్రవారం రోజు ఆడవారు డబ్బులను ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకూడదు. కానీ శుక్రవారం రోజు మీ ఇంట్లోకి ధనం అనేది రావచ్చు. శుక్రవారం రోజు ధనాన్ని ఇవ్వటం వలన లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే కొంతమంది ఇళ్లల్లో పని మనుషులు ఉంటూ ఉంటారు. వారికి శుక్రవారం రోజు డబ్బులను ఇవ్వవచ్చు. ఎందుకంటే మీరు పని చేయించుకున్నారు కాబట్టి శుక్రవారం రోజు డబ్బులను ఇవ్వచ్చు.
కాను వట్టిగా కానీ అప్పుగా కానీ డబ్బులను శుక్రవారం రోజున ఇవ్వకూడదు. అలాగే శుక్రవారం రోజు పువ్వులను పండ్లను దానంగా ఇవ్వటం వలన మీకు మంచి జరుగుతుంది. శుక్రవారం రోజు ఏదైనా మీ ఇంటికి వచ్చినట్లయితే వారికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇవ్వాలి. అంటే శుక్రవారం రోజు ఎవరైనా ఒక పెళ్ళైన ముత్తైదు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇవ్వాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. ఇలా ఇవ్వటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికే బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇచ్చినట్లుగా మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు మీ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారికి లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి సేవలు చేయటం వలన లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. అంతేగాని ఉచితంగా శుక్రవారం రోజు ధనాన్ని ఖర్చు పెట్టడం వలన మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లను చేస్తూ ఉన్నట్లయితే ఈ రోజు నుండి మానివేయటం వలన మంచి ఫలితాలు పొందటమే కాకుండా లక్ష్మి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. దీని వలన మీరు దేనికి లోటు లేకుండా కుటుంబంతో అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో హాయిగా జీవించగలుగుతారు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.